ప్రస్తుతం మొబైల్ ఫోన్ కేంద్రంగా ప్రపంచం నడుస్తోంది. ఒకసారి దానిని ఆన్ చేసి పట్టుకుంటే ఎవరైనా చుట్టూ ఉన్న ప్రపంచాన్నే మర్చిపోతున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ మొబైల్ కి ఎడిక్ట్ అయిపోతున్నారు. తాజాగా కర్ణాటకలోని ఓ రైల్వే టికెట్ క్లర్క్ డ్యూటీలో ఉండగా టికెట్ల కోసం క్యూలో నిల్చున్న ప్రయాణికులను పట్టించుకోకుండా ఫోన్లో మునిగిపోయాడు. అతగాడు తీరు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆ తర్వాత ఉద్యోగం ఊడి లబోదిబోమన్నాడు. వైరల్ అయిన వీడియోలో కర్ణాటకలోని ఓ రైల్వే స్టేషన్లో టికెట్ల కోసం ప్రయాణికులు క్యూలో నిల్చొని ఉన్నారు. కానీ అక్కడి క్లర్క్ మహేష్ వారిని పట్టించుకోకుండా తల వంచుకొని మొబైల్ ఫోన్ లో మాట్లాడుకుంటూ ఉండిపోయాడు. లేట్ అయితే తమ రైలు వెళ్లిపోతుందని క్యూలోని ప్రయాణికులు పలుమార్లు టికెట్ల కోసం అభ్యర్థించినా అతడు ఫోన్ మాట్లాడటం ఆపలేదు. మహేష్ తీరుతో విసిగిపోయిన ఒక ప్రయాణికుడు ఇదేంటని నిలదీయగా ఒక్క నిమిషం అంటూ మరో పదిహేను నిమిషాలు అతడు ఫోన్లో మాట్లాడుతూనే ఉండిపోయాడు. ఇంకెంతసేపని ఇంకో ప్రయాణికుడు ప్రశ్నించినా మహేష్ ఫోన్ మాట్లాడటం ఆపలేదు. దీంతో క్యూలో ఉన్న ఇతర ప్రయాణికులు కూడా అతడిపై అసహనం వ్యక్తం చేశారు. చివరకు ప్రయాణికుల నుంచి తీవ్ర నిరసన వ్యక్తం కావడంతో క్లర్క్ ఫోన్ కాల్ ముగించి టికెట్లు జారీ చేయడం ప్రారంభించాడు. ఈ ఘటన మొత్తం ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. నెట్టింట వీడియో వైరల్ కావడంతో తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తాయి. చాలా రైల్వే స్టేషన్లో సిబ్బంది ఇలాగే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, జవాబుదారీతనం కోసం క్రమం తప్పకుండా తనిఖీలు చేయాలని కొందరు డిమాండ్ చేశారు. టికెట్లు జారీ చేయడం వంటి ప్రాథమిక బాధ్యతలను నిర్లక్ష్యం చేయడం సరికాదని చాలా మంది అభిప్రాయపడ్డారు. ఈ వివాదంపై స్పందించిన రైలు సేవా సంస్థ ఘటనపై విచారణ జరిపి మహేష్ ను సస్పెండ్ చేసింది. ఓ ప్రయాణికుడు ఈ వీడియోను స్టేషన్ మాస్టర్ కు పంపడంతో గుంతకల్లు రైల్వే డివిజన్ అధికారులు వెంటనే చర్యలు తీసుకున్నారు. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన మహేష్ ను డ్యూటీ నుంచి తొలగించినట్టు స్టేషన్ మేనేజర్ భగీరథ్ మీనా ధృవీకరించారు.